ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం శల్యపర్వాన్ని దుర్యోధనుడి అంతంతో ముగించి ఈ రోజు నుంచి సౌప్తిక పర్వాన్ని ప్రారంభం చేస్తున్నాం. అయితే ఈ సౌప్తిక పర్వానికి ముందు అశ్వత్థామని సర్వసైన్యాధిపతిగా అక్కడ ఉన్నటువంటి మునుకుమారుల చేత ఆశీర్వచనం చేయించి ఎప్పటికైనా కక్ష తీర్చుకుని పాండవులను ఓడించమని చెప్పి దుర్యోధనుడు చెప్పడం దాకా జరిగింది. అయితే ఇక్కడ పాండవులు విజయం సాధించాము అనేటటువంటి సంతోషంతో తమ తమ శిబిరాలకి చేరుకున్నారు. చాలా కాలంగా యుద్ధం చేసి బడిలిపోయిన కారణం చేత మానసికంగా సంతోషాన్ని పొంది ఉన్న కారణం చేత హాయిగా నిద్రపోయారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ సమయంలో పాండవుల్ని సాత్యకిని తన వెంట పెట్టుకుని అక్కడ ఉంచకుండా విశ్రాంతి కోసం వేరే ప్రదేశానికి తీసుకుని వెళ్ళాడు. మిగిలిన దృష్టద్యుమ్నుడు, శిఖండి, పాంచాలరాజు, ఉప పాండవులు మొదలైన వాళ్ళు ఎప్పుడూ విడిది చేసే ప్రదేశాలలోనే హాయిగా నిద్రపోతున్నారు. ఇక కౌరవపక్షంలో దుర్యోధనుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ నలుగురు మిగిలారు. భీమసేనుని గదాదండపు దెబ్బలకు దుర్యోధనుడు తొడలు విరిగి యుద్ధభూమిలో పడిపోయి ఎలాగైనా పాండవుల మీద కక్ష తీర్చుకోవాలన్న భావనతో నిండిపోయి ఉన్న అశ్వత్థామను సర్వసైన్యాధ్యక్షుడిగా అభిషేకించాడు. ద్రోణాచార్యుని దృష్టద్యుమ్నుడు చాలా అసందర్భంగా అందరూ బాధపడే రీతిలో సంహరించాడన్న భావన అశ్వత్థామలో పేరుకుపోయి కేవలం అతనిని సంహరించడమే కాకుండా ఆ ప్రక్రియ కూడా బహుక్రూరంగా ఉండాలనేటటువంటి ఆలోచనతోటి ఉన్నాడు. అసలు నిజానికండి ఒక వ్యక్తి అకస్మాత్తుగా రాక్షసుడిగా అయిపోవడం అనేది జరగదు. అలా జరగడం కూడా చాలా కష్టం. ఏదో సందర్భంలో తప్పితే అలా జరిగే అవకాశమే ఉండదు కదండి. సర్వసాధారణంగా మొదటి నుంచి ఉండే సంస్కృతి, భావాజాలం, నెమ్మత్తనం ఏది ఉంటుందో అది అటువంటి భావాలను కప్పగలుగుతుంది, కానీ తాత్కాలికంగా ఉపశమనం ఇస్తూ ఉంటుంది. అది లేనప్పుడు ఒక్కసారి వచ్చిన ఆవేశాన్ని, క్రూరభావాన్ని అదుపులో చేయడంలో విఫలం అయిపోతూ ఉంటుంది. మనిషి రాక్షసుడై నియమాలకు నీళ్లు విడిచిపెట్టి ఎంతో ఉన్మాదంతో ప్రవర్తిస్తాడు అన్నదానికి ఈ సౌప్తిక పర్వంలో అశ్వత్థామ ప్రవర్తన ప్రబల సాక్ష్యం అన్నమాట. అంటే అలా ఉంటారా అనేటటువంటి అనుమానాన్ని కూడా తీసేసేటట్టుగా ఈ సౌప్తిక పర్వం మనకి చెప్తుంది. దుర్యోధనుడు తొడలు విరిగి యుద్ధభూమిలో పడిపోయి ఉన్నాడు అని తెలుసుకున్నాం కదా. మిగిలిన ముగ్గురు బడిలిపోయి పాండవ శిబిరం దగ్గరకు వచ్చి దాని వైభవాన్ని మనసులో గమనించిన వారై దూరంగా ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి కోసం పడుకున్నారు. చీకటి పడిపోయింది. కృతవర్మకి కృపాచార్యుడికి బడలిక కారణంగా గాఢ నిద్ర పట్టేసింది. దృష్టద్యుమ్నుడు చాలా క్రూరంగా తన తండ్రిని సంహరించిన విజయం సాధించానన్న సంతోషంతో హాయిగా నిద్రపోతున్నాడు. ఈ కారణం వలన మనసంతా ఉడికిపోతున్న అశ్వత్థామికి మాత్రం నిద్రపట్టలేదు.
ఎలాగైనా సరే దృష్టద్యుమ్నుని శిఖండిని సంహరించాలన్న పూనిక మనసులో పెరిగిపోయింది. పాండవ పక్షంలో మొదటి నుంచి విజయం సాధించే వరకు యుద్ధంలో సర్వసైన్యాధిపతిగా దృష్టద్యుమ్నుడే ఉన్నాడు. కౌరవ పక్షంలో సర్వసైన్యాధిపతిగా భీష్ముడు యుద్ధం ప్రారంభం చేస్తే చివరకు అశ్వత్థామ సర్వసైన్యాధిపతి అయ్యాడు. ఈ కారణం చేత పాండవుల మీద ఎలా విజయం సాధించాలి అన్న ఒత్తిడి మనసులో ఉంది. ఎవరికి? అశ్వత్థామకి. వెనక సైన్యము, రథాలు, పెద్ద పెద్ద వీరులు, చతురంగ బలాలు లేవు. యుద్ధభూమిలో పడి ఉన్న రాజు మరణించే లోపల కృతజ్ఞతాభావం ఆవిష్కరించి ఏదో ఒక శుభవార్త చెప్పి సంతోషంగా ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయేటట్టుగా చేయాలి అనేటటువంటి భావనతో ఉన్నాడు. కాబట్టి మరునాడు తెల్లవారే వరకు ఉండి ధార్మికంగా యుద్ధం చేసి ఒక ప్రబలమైన విజయాన్ని చూపించి దుర్యోధనుడు సంతోషిస్తే చూసి తాను సంతోషించడం వంటి పద్ధతిలో ఆయన ఆలోచన వెళ్ళలేదు. అంటే ఒక దుష్ట ఆలోచనని చేస్తున్నాడు అనేటటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. సురక్షితమైన పాండవ శిబిరాలను ఎలా చుట్టుముట్టి విజయం సాధించాలి అనేటటువంటి విషయంలో కూడా ఒక స్పష్టమైనటువంటి అవగాహన లేదు. అంతకు ముందు శల్యుడు బతికి ఉన్న రోజున కౌరవులందరూ ఎక్కడ రాత్రికి రాత్రికి పాండవులు వచ్చి తమ మీద పడతారేమో అన్న భయంతో సరస్వతి నదీ తీరంలో విడిది చేశారు. నిజానికి పాండవ పక్షంలో ఏ విధమైనటువంటి భయమూ లేదు. ఎందుకంటే దుర్యోధనుడు కూడా పడిపోయాడు. మిగిలిన ముగ్గురు వీరులు వచ్చి మీద పడి యుద్ధం చేస్తారనే భయము అనుమానము లేని కారణం చేత పాండవ వీరులు గాఢ నిద్రలో ఉన్నారు. అటువంటి సమయంలో అశ్వత్థామ విశేషంగా విశాలంగా కొమ్మలతో పెరిగిపోయి ఊడలను దింపేసి ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద పడుకుని నిద్ర పట్టక కళ్ళు తెరిచి యాదృచ్ఛికంగా పైకి చూస్తున్నాడు. ఆ చెట్టు కొమ్మలలో అనేక కాకులు గూళ్ళు పెట్టి వాటిలో సంతానంతో కలిసి నిద్రపోతున్నాయి. కాకులు మెలకువగా ఉంటే అరుస్తూ ఉంటాయి, చాలా అల్లరిగా సందడిగా ఉంటుంది. తెలిసిందే కదండి, చిన్న ఆహార పదార్థం దొరికితేనే వాటికి మిగిలిన కాకులు కూడా సమంగా పంచుకోవాలి అనే ఉద్దేశంతో అవన్నీ కూడా అరుస్తూ ఉంటాయి. కాబట్టి కాకులన్నీ నిద్రపోతున్నాయి అంటే అక్కడంతా ప్రశాంతంగా ఉంది. అవి మెలకువగా ఉంటే అల్లరిగా సందడిగా ఉంటుంది. కాబట్టి కటిక చీకటిగా ఉంది అక్కడ. కానీ ఎక్కడి నుంచో ఒక పెద్ద గుడ్లగూబ వచ్చింది. దానికి పగలు వచ్చే అవకాశం లేదు కదండి. రాత్రి అయితే అది వచ్చిందని తెలుసుకునే అవకాశం కాకులకు లేదు. అది ఒక కొమ్మ మీద వాలి ఏమీ సప్పుడు చేయకుండా నిద్రపోతున్న అన్ని కాకులను చూసింది. అది వచ్చి తమను సంహరిస్తుందన్న ఆలోచన కాకులకు లేదు. ఏ ఒక్క కాకి నిద్ర లేచినా మిగిలిన కాకులు లేవడానికి అరుస్తుంది. కాబట్టి గుడ్లగూబ నుంచి తప్పించుకున్న కాకి ఆందోళనకరంగా అరిస్తే మిగిలిన కాకులు లేస్తాయి. కాబట్టి అప్పుడు గుడ్లగూబ పరిస్థితి ఎలా ఉంటుందో అన్నీ కలిసి వచ్చి పొడిచేస్తాయి. కాబట్టి ఎటువంటి చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా కాకుల దగ్గరికి పెడుతోంది ఈ గుడ్లగూబ. ఆ గుడ్లగూబ కొన్ని కాకుల కంఠాలను నులిమి చంపేసింది. కొన్నిటిని ఎగరడానికి వీలు లేకుండా కాళ్ళు కొరికేసింది. కొన్నిటి రెక్కలు కత్తిరించింది. వాడి అయిన ముక్కుతో పొడిచి కొన్ని కాకుల పొట్టలను చీల్చేసింది. కొన్నిటిని వెన్నుపూస ఎముకలు విరిగిపోయేటట్టుగా పొడిచి ఎక్కడా చడీ చప్పుడు ఏ విధమైన శబ్దము లేకుండా కాకులన్నింటినీ చంపేసింది. ఇది చూసిన అశ్వత్థామ ఈ పక్షి శిబిరంలో నిద్రపోతున్న దృష్టద్యుమ్నాదులను ఎలా చంపాలో నాకు పాఠం చెప్పింది. నిద్రపోతున్న వాళ్ళని నిద్రపోతున్నట్టుగానే సంహరించేయాలి. చంపడం ఒక్కటే ప్రధానంగా ఉన్న ఉద్విగ్నమైన ఆలోచనతో పైశాచికమైన స్థితిలో మనసు ఉన్న కారణం చేత ధర్మము, యుద్ధ నియమాలు అన్న మాటలు జ్ఞాపకం రాలేదా అన్న ప్రశ్న అంకురించలేదు అశ్వత్థామకి. చంపడం ఒక్కటే ప్రధానంగా ఉంది కాబట్టి ధార్మికమైన యుద్ధం చేసి పాండవులను గెలవడానికి వాళ్ళు మహాత్ములు. వాళ్ళ యొక్క తేజస్సు ముందు తన తేజస్సు అణిగిపోతుంది. ఎదుటి పక్షంలో కృష్ణార్జునులు ఉన్నారు. యుద్ధం చేసి వాళ్ళని చంపడం సాధ్యం కాదు. ఎప్పటికో యుద్ధం చేసి వాళ్ళని చంపి ఆ శుభవార్త చెప్పడానికి దుర్యోధనుడు ఉండడు. రెండు తొడలు విరిగి పడిపోయి ఉన్నాడు. ఎంతో సమయం బతకడు. శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు. దుర్యోధనుడు చచ్చిపోయే లోపల పాండవులలో ప్రధానమైన వీరులందరూ మరణించారు అనేటటువంటి శుభవార్త చెప్పాలి. ఈ వార్త విని సంతోషంతో శరీరం విడిచిపెట్టాలి. ఇన్ని రకాల భావనలు ఒక్కసారి ముప్పరికొన్న అశ్వత్థామ నిద్రపోతున్నటువంటి కృపాచార్యుని, కృతవర్మని మేలుకొల్పేశాడు. వాళ్ళు ఎలా పాండవులను గెలిచి దుర్యోధనుని సంతోషపెట్టాలని అశ్వత్థామ ఆలోచిస్తున్నాడని కాస్త సిగ్గుపడ్డారు. అంటే ఎలాగైనా పాండవులు గెలిచి దుర్యోధను సంతోషపెట్టాలి, ఆలస్యం చేయడానికి వీలు లేదని అశ్వత్థామ తన ఆలోచనలను పేర్కొంటూ ఉంటే కృపాచార్యుడికి చిన్న అనుమానం కలిగి అశ్వత్థామ ఆలోచనలు ధార్మిక మార్గం వైపు మళ్ళేటట్టుగా తనకు చేతనైన ప్రయత్నం మొదలుపెట్టాడు. పురుష ప్రయత్నం తప్పకుండా అవసరమే కదండి. శరీరంలో ప్రాణాలు ఉన్నంత వరకు యుద్ధం చేయాలి. విజయమో వీరస్వర్గమో శత్రుపక్షాన్ని సంహరించాలన్నది నిర్వివాదాంశం. ఇంత రాత్రి వేళ దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. పురుష ప్రయత్నానికి భగవంతుని అనుగ్రహం కూడా తోడు కావాలి. దానికి మనిషి ఆలోచన, చేసే కార్యము ధర్మసమ్మతమై ఉండాలి. ధర్మం ప్రాతిపదికగా ఉండాలి. ధర్మం తప్పి ఎవరైనా కార్యం చేస్తే వారికి అనుకూల ఫలితాలు వస్తాయని చెప్పడం కష్టం. ధర్మం తప్పకుండా ఎవరైతే కార్యం ఆచరిస్తారో అది తప్పకుండా ఫలసిద్ధిని కలగజేస్తుంది. చేసిన పని వలన కీర్తి కలుగుతుంది. ధర్మాన్ని, న్యాయాన్ని విడిచిపెట్టి కార్యం చేసిన వ్యక్తికి శాశ్వతమైన అపకీర్తి కలిగి గౌరవం నశించిపోతుంది. అనాలోచితంగా పట్టుదలతో ఏదో కార్యం చేయవలసిందే అని మొదలు పెడితే దానివలన భయం కలుగుతుంది. ఆ ఉన్మాదంలో కార్యాన్ని సాధించగలిగిన తర్వాత ఎవరు వచ్చి ఏం చేస్తారో అని అక్కడ నిలబడడానికి కుదరదు. అటువంటి దుష్కార్యాలన్నీ మనం చేయకూడదు. దాని వలన ఆపదలు సంభవిస్తాయి. వాటి నుంచి తప్పుకోవడం కుదరదని చెప్పాడు. దుర్యోధని దృష్టిలో పెట్టుకుని కృపాచార్యులు వారు చెబుతున్నారు. ఉండకూడని ప్రధానమైన లక్షణం ఏంటో తెలుసా అండి? కోపం.
అర్థం సందర్భం లేకుండా ఒక వ్యక్తి మనసులో అలాగే కొనసాగుతూ కోపం కనుక ఉంటే దానికి దురాశ తోడైతే భయంతో నిండిపోయిన మనసుతో దుర్మార్గుడు కార్యాలయం చేస్తున్నప్పుడు మంచివాళ్ళు అలా చేయకూడదని హితం ఆశించి చెప్పినప్పటికీ ఆ మాటను పెడిచెవన పెట్టి దుర్మార్గమైన పనులు చేయడానికి పూనుకుంటే సాధించగలిగేది ఏదీ ఉండదు. తీవ్రమైన మనోవ్యాధిని పొంది దుఃఖంతో కూడుకున్న మనసు కలిగిన వాడై నిరంతరం శోకాన్ని పొందుతాడు. అంతే కదండి. ఏదో చేసేయాలి అనేటటువంటి తపన. ఇప్పుడు ఒక మనిషిని ఓడించాలి అంటే ఈ రోజుల్లో ఆ మనిషి కంటే పెద్ద ఉద్యోగాన్ని సంపాదించాలి, లేదా వాళ్ళ అబ్బాయి కంటే మన అబ్బాయి చేత మంచి చదువులు చదివించాలి, వాళ్ళ అమ్మాయికి చేసిన పెళ్లి సంబంధం కంటే మన పిల్లకి ఇంకొంచెం మంచి సంబంధం తీసుకురావాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంటిని ఒక అందమైన కుటుంబంగా తీర్చిదిద్దుకోవాలి. వాళ్ళు చూసినట్టుగా కంటే సర్వసాధారణంగా దీనికి పోటీ రారు. ఎవరైనా కారు కొనుక్కున్నారంటే మనం కారు కొనుక్కోవాలి, పిల్ల పెళ్ళి 10 లక్షలు పెట్టి చేస్తే మనం 15 లక్షలు పెట్టి చేయాలి, వాడి ఉద్యోగం ఎంతో అయితే మనం ఇంకా డబ్బు పెట్టి ఇంకా పెద్ద ఎక్కువ జీతం వచ్చేటటువంటి ఉద్యోగాన్ని మన పిల్లాడికి ఇప్పించాలి అనేటటువంటివి చూస్తారు తప్పితేనండి, సర్వసాధారణంగా ఒక వ్యక్తి తన తల్లిదండ్రుల్ని కానీ, లేకపోతే ఇంట్లో బాగుండకపోతే, ఒంట్లో బాగుండకపోతే భార్యను కానీ, లేకపోతే భార్య భర్తను కానీ ఎంతో అపురూపంగా ఎంతో చక్కగా చంటి పిల్లల్ని చూసుకుంటున్నట్టుగా చూసుకుంటోంది. అంతకంటే ఎక్కువగా మనం మన తల్లిదండ్రుల్ని, మన భార్యని, భర్తని, పిల్లల్ని చూసుకోవాలి అనేటటువంటి ఆలోచనలో ఎవరూ పోటీ పడరు. కాబట్టి ఇటువంటి పోటీలు వచ్చినప్పుడు, అంటే ఒకళ్ళకంటే ఎక్కువగా మనం ఉండాలి అనేటటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు అది క్రోధంగా మారచ్చు, దుర్మార్గపు పనులు చేసేటందుకు కూడా అవకాశాన్ని కల్పించవచ్చు. అది కనుక తీరకపోతే అదో రకమైన మానసిక వ్యాధిని పొంది ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. మనకున్న దానితో సంతోషపడమని చెప్పి ఇక్కడ భారతం మనకు చెప్తోంది. కాబట్టి అవతల వాడికి ఏదో ఉంది అంటే వాడు చేసుకున్న పుణ్యం అవ్వచ్చు, పాపం అవ్వచ్చు. మనకున్నది వాడికి లేకపోవచ్చు కదా, అదే ఆలోచించండి. మనకి ఎంతో ఆరోగ్యం ఉంది, సంపూర్ణమైన ఆరోగ్యం. డబ్బు లేకపోతే ఏమండి, ఆరోగ్యం ఉంది, తిన్నది అరుగుతోంది, శుభ్రంగా కడుపు నిండా తినగలుగుతున్నాం. అంటే ఉన్నంతలో డబ్బు ఉన్నంతలో సుఖంగా బతకగలుగుతున్నాం. అవతల వాడికి ఎంతో డబ్బు ఉంది, ఒంటి నిండా రోగాలే, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, మోకాళ్ళ నొప్పులు, నడుం పోట్లు, తింటే అరగదు, తినకపోతే నీరసం. చూసారా, తింటే ఆయాసం, తినకపోతే నీరసం అంటారు చూసారా. అటువంటి జబ్బులతో ఉన్నవాడికి ఎంత డబ్బు ఉంటే మాత్రమేమి, భగవంతుడు మనకి ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చాడు చాలు, అంతకంటే ఏముంది. రోజు 25 బిళ్ళలు వేసుకుని ఆ బిళ్ళలే బ్రేక్ఫాస్ట్గా తినేవాళ్ళు బోళ్ళంతమంది ఉన్నారండి. అలాగే నీళ్ళు ఎక్కువ తాగితే ఎక్కడ కిడ్నీలు పాడైపోతాయో అని చెప్పి ఉద్దేశంతో అన్నం తింటూ ఆ మజ్జిగ అన్నంతో ట్యాబ్లెట్లు మింగే వాళ్ళని కూడా చాలామందిని చూసాం. కాబట్టి అటువంటి రోగాలు లేకుండా భగవంతుడు మనకి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చాడు. పాదాల నొప్పులు, కాళ్ళ నొప్పులు లేకుండా గుడిదాకా, ఇంటి దగ్గర ఉండేటటువంటి గుడిదాకా వెళ్ళొచ్చే అవకాశాన్ని ఇస్తున్నాడు. పుణ్యం సంపాదించుకోరా అని చెప్తున్నాడు. దాన్ని కూడా మనం పెడచెవిన పెట్టేస్తే అశ్వత్థామలాగే అయిపోతాం. కాబట్టి వద్దన్నప్పుడు ఆలోచన లేకుండా దుర్మార్గపు పనులు చేసేవాళ్ళు ఆపదని పొందుతారు. శత్రునాశనం చేయగలిగిన అశ్వత్థామ, నీ మనసు కలత చెందకుండా ఉంటే చేయదగిన పనులు అనిపిస్తే చెప్పు, అంతే తప్పితే కలత చెందిన మనసుతో ప్రతిపాదన చేయవద్దు. అది కూడా ఒక పెద్ద ప్రమాదం అండి. మనస్సు సరిగ్గా లేకుండా కోపంతో ఉన్నప్పుడు, క్రోధంతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు మనం నిర్ణయాలకి రాకూడదు. ఆ నిర్ణయాలు ఎప్పుడూ తప్పుడు నిర్ణయాలే అవుతాయి. కాబట్టి ప్రశాంతంగా ఆలోచించాలి. దుర్యోధనుడు అటువంటి మార్గంలో ప్రయాణించి ఉత్తమమైన పాండవులను ఢీకొన్ని నశించిపోయాడు. వాళ్ళని బాధ పెట్టడానికి ప్రయత్నించాడు. ధర్మం కాపాడి తీరుతుంది. వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఈ క్షణంలో ఎలా దృష్టద్యుమ్నాదులను మట్టు పెడదాం అనేటటువంటి ఆలోచన వద్దు. హస్తినాపురానికి వెళ్ళి ధృతరాష్ట్రుడు ఉంటాడు. ఆయన తక్కువ వాడేం కాదు, కానీ పక్కన ధర్మపక్షపాతి గాంధారీదేవి, విదురుడు ఉంటారు. ధృతరాష్ట్రుడు వారు చెప్పిన మాటలు వింటాడు. ఆయనతో మాట్లాడి ఏం చెప్తే అది చేద్దాం, తొందరపడి ఏ పనైనా చేసేయడం యోగ్యం కాదని చెప్తే దృష్టద్యుమ్నుని నీ మీద మనసులో ఏర్పడిన పగ కారణంగా అశ్వత్థామ కృపాచార్యులు చెప్పిన మాటలు అంగీకరించలేదు. నేను ఈ క్షణంలో వెళ్ళిపోయి దృష్టద్యుమ్నునితో యుద్ధం చేసి అనేకులు రక్తంలో తడిసిపోయేటట్టుగా ఎందరినో పీకలను కత్తితో కోసి చంపేస్తాను. వాళ్ళందరూ యుద్ధంలో గెలిచామన్న సంతోషంలో ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు. ఇది అనుకూలమైన సమయం నాకు. ఇప్పుడే ఆ శిబిరంలోకి ప్రవేశించి గాఢ నిద్రలో ఉన్న వాళ్ళను శాశ్వత నిద్రలోకి పంపించేయాలి. పడుకున్న వాళ్ళను పడుకున్నట్టుగా చాలా తేలికగా కంఠాలను కోసేయాలి. ఆ శుభవార్త దుర్యోధనుడు మరణించే లోపల చెప్పవచ్చు. లోపలికి వెళ్ళేటప్పటికీ అందరూ గాఢ నిద్రలో ఉంటారు కనుక శిబిరాలు కూడా నిశ్శబ్దంగానే ఉంటాయి. కాబట్టి చడీ చప్పుడు చేయకుండా ఈ పని చేసేస్తాను అన్నాడు. అంటే ఒక మనిషికి ఎంతటి దుర్మార్గపు ఆలోచనలు వస్తాయి కొన్ని కొన్ని సమయాలలో అనేటటువంటిది ఇక్కడ మనకు తెలుస్తుంది. కాబట్టి శిబిరాలు నిశ్శబ్దంగా ఉంటాయి. మనం బయటికి వచ్చేటప్పటికి కంఠాలు కోసి చంపేస్తాం కనుక శిబిరాలు నిశ్శబ్దంగానే ఉంటాయి. పీనుగులా నిద్రపోతున్నవాడు పీనుగైపోయాడు. ఒక్కటే మార్పు ఉంటుంది, అంతే తేడా. ఇదివరకు ఊపిరి పీలుస్తూ పీనుగులా ఉన్నాడు, ఇప్పుడు ఊపిరి లేకుండా పీనుగైపోతాడు. ఇప్పుడు శిబిరాల్లోకి పెడదాం అన్నాడు. దృష్టద్యుమ్నుని పట్టుకుని అతనిని నిద్రలేపి యుద్ధానికి రా అని చెప్పి అస్త్రములు ప్రయోగించి చంపను. అతని మదం అణిగిపోయేటట్టుగా పశువుని చంపినట్టు చంపేస్తాను. నాకు ఇష్టమైన పని ఇదే.
అక్కడ ఉన్న పాండవులను కూడా ధర్మాధర్మాలు పట్టించుకోకుండా నాకు ఇచ్చ వచ్చిన రీతిలో దానిని అమలు చేసి చంపేస్తాను. అలా క్రూరంగా చంపితే తప్ప నా కోపం పోదు, పితృరుణము తీరదు. అశ్వత్థామ మనసు ఎంత పైశాచికమైన స్థితిని పొందిందో ఆయన చేస్తున్న ఈ ప్రతిపాదన తార్కాణమండి. ఎందుకంటే మాటలతోటే ఎంత మనకి వింటుంటేనే జుగుప్సగా లేదండి. కాబట్టి ఇటువంటి ఆలోచనలు అశ్వత్థామలో వచ్చేసాయి. కృపాచార్యుల వారు ముగ్గురము అరవీర భయంకరలం మనల్ని యుద్ధంలో మట్టుపెట్టడం దేవతలకు కూడా సాధ్యం కాదు, కాబట్టి రేపు మనం ఉన్న పాండవ సైన్యం మీదకి దండెత్తి పెడదాం అన్నాడు. ఈ పూటకు దాని గురించి ఎక్కువ ఆలోచించకు, నీలో రాకూడని ఆలోచనలు వస్తున్నాయి. ఇవాళ రాత్రికి నిద్రపోయా లేస్తే ఆలోచనలు నిర్మలత్వాన్ని పొందుతాయి అనంటే అశ్వత్థామ కోపం అతిశయాన్ని పొందేవారు, డబ్బును కూర్చి ఆలోచించేవారు వ్యాధిగ్రస్తుడు, వాళ్ళకి నిద్ర పట్టదు. మీరు నన్ను నిద్రపోమ్మని అంటున్నారు కానీ నేను నిద్రపోలేను, నాకు అది సాధ్యం కాదు అన్నాడు. కృపాచార్యుల వారు నయానా భయానా ధార్మికంగా ఎన్నో మంచి మాటలు చెప్పినా వినలేదు. ఒక్క ఉదుటన నిలిచి నేను ఇప్పుడు పాండవ శిబిరముల మీద పడిపోతున్నాను, మీరు నాతో రావాల్సిందే అని చెప్పి వెంటనే రథం ఎక్కాడు. అంటే ఒక మూర్ఖుడికి ఎంత చెప్పినా కానీ వినడు, ఆ మూర్ఖత్వం పోతే కానీ బాగుపడడు అనేటటువంటి విషయం శ్రీమహదాంధ్ర మహాభారతంలో మనకి సౌప్తిక పర్వంలో అశ్వత్థామ రూపంలో చెబుతోంది. ఇది మనం తెలుసుకుని కనుక మనం మసిలితే ఎంతో మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఉంటుంది. లేదు ఈ రకంగానే ఉంటాము అంటే తర్వాత తర్వాత అశ్వత్థామ స్థితి ఏమైందో తెలుస్తుంది కదండి, ఆ రకంగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు అశ్వత్థామ సైన్యాధిపతి కాబట్టి చేసేది లేక వెనకాలే కృతవర్మ కృపాచార్యులు కూడా బయలుదేరారు. ఇలా బయలుదేరుతున్న వాళ్ళకి మార్గమధ్యంలో పరమాద్భుతమైన భూతం ఒకటి కనబడింది. ఈ మార్గమధ్యంలో కనబడ్డ భూతం వాళ్ళని ఏం చేసింది, ఏ విధంగా అశ్వత్థామ వాటిని దాన్ని దాటి పాండవుల శిబిరాల్లోకి వెళ్ళాడు, వెళ్ళినవాడు పాండవ సైన్యాన్ని ఏ రకంగా మట్టుపెట్టాడు, ఆ తర్వాత అశ్వత్థామకి ఏమైంది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.